హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to Ultimate Ruchulu. ఈరోజు మన వీడియోలో ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే paramaannam, ఆరవ రోజు నైవేద్యం రవ్వ కేసరి. అమ్మవారికి ఫ్రూట్ వేసి పైనాపిల్తో రవ్వ కేసరి చేస్తున్నాను. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతూ పైనాపిల్ ఫ్లేవర్తో రుచి చాలా బాగుంటుంది. అలాగే పరమాన్నాన్ని పాలు అనేవి విరగకుండా ఎలా చేయాలో టిప్స్తో షేర్ చేశానండి. పక్కా కొలతలతో ఈ రెండు రెసిపీస్ని హడావడేమీ పడకుండా తక్కువ టైంలోనే చాలా రుచిగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించచ్చండి. ముందుగా ఐదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పరమాన్నాన్ని తయారు చేసుకుందాం. దీనికోసం ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నానండి. మీ దగ్గరున్న ఏ కప్పుతోటైనా మీరు కొలిచి తీసుకోవచ్చు. ఇందులోనే పావు కప్పు వరకు సగ్గు బియ్యం వేస్తున్నానండి. సగ్గు బియ్యం వేసి చేస్తే paramaannam టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ రైస్ అలాగే సగ్గు బియ్యం క్వాంటిటీ వచ్చి ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసి రెండు మూడు సార్లు నీళ్లతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం వేస్తే పాలు విరుగుతాయేమో అన్న డౌట్ రావచ్చు మీకు. నేను చూపించే విధంగా మీరు ఫాలో అవుతూ చేస్తే పాలు అనేవి అస్సలు విరగవు. ఇప్పుడు పరమాన్నం చేయడానికి ఒక గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతోటైతే బియ్యం కొలుచుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల వరకు పాలు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి పాలు అనేవి మరిగించుకోవాలి. ఇలా మరిగిస్తున్నప్పుడు పాలు పొంగకుండా ఉండడానికి గరిటెతో తిప్పుతూ ఉండాలండి. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేయాలి. ఇదంతా ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో ఉంచి పలుకు లేకుండా అన్నం ఉడికించుకోవాలండి. అన్నాన్ని ఈ విధంగా పాలల్లో ఉడికించడం వల్ల చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. మూత ఏమీ పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ అన్నం పలుకు లేకుండా ఉడికించుకోవాలి. అన్నం తీసుకుని ఇలా చేత్తో మెదిపి చూస్తే పలుకేమీ లేదండి, అన్నం కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఇదంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆపేసి పక్కకు దించుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత పాలు అనేవి విరగకుండా ఉండాలంటే స్టవ్ ఆపి పక్కకు దించుకున్న తర్వాతే బెల్లం వేయాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు తురుముకున్న బెల్లం వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడితే మరొక పావు కప్పు వరకు వేసుకోవచ్చండి. మనం వేసుకుని ఈ బెల్లం అంతా అన్నంలోకి కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేతిలో వేయించి డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. దీనికోసం ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పు జీడిపప్పు, సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు రెండు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ అన్నది మీ ఇష్టం అండి. ఇంకా ఇందులో వేరే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కిష్మిస్ వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలో వేసి ఒకసారి కలుపుకుంటే అమ్మవారికి నైవేద్యంగా పెట్టే paramaannam తయారవుతుందండి. ఇప్పుడైతే నేను చెప్పిన ఈ కొలతలతో మీరు paramaannam తయారు చేసి చూడండి, చాలా రుచిగా వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఆరవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రవ్వ కేసరి. పైనాపిల్ వేసి ఈ రవ్వ కేసరిని తయారు చేస్తున్నానండి. ఎప్పుడూ చేసే రవ్వ కేసరిలా కాకుండా ఇలా ఫ్రూట్ వేసి చేస్తే ఆ ఫ్లేవర్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తారండి. రవ్వ కేసరి చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు సుజీ రవ్వ తీసుకుంటున్నాను.
మీరు ఇక్కడ ఏ కప్పు అయితే కొలతగా తీసుకుంటారో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలిచి వేసుకోవాలండి. ఈ స్వీట్ కోసం నేను ఇక్కడ నెయ్యి అలాగే ఆయిల్ రెండూ తీసుకుంటున్నానండి. మనం ముందుగా సుజీ రవ్వ మెజర్ చేసుకున్న కప్పులోకి అరకప్పు నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పల్లె నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తే మనం తీసుకున్న నెయ్యి ఆయిల్ కలిపి మొత్తం ముప్పావు కప్పు వరకు తీసుకుంటున్నానండి. అమ్మో ఇంత క్వాంటిటీయా అని మీరు అనుకోవచ్చు, కానీ గుళ్ళో పెట్టే రుచి రావాలంటే ఇంత నెయ్యి వేయాల్సిందే మరి. నెక్స్ట్ కేసరి తయారు చేయడానికి అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ముందుగా మనం మెజర్ చేసుకున్న నెయ్యి అలాగే ఆయిల్ని ఇందులో వేయాలి. నెయ్యి అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో నుంచి అరకప్పు వరకు నెయ్యిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు జీడిపప్పు వేసి ఫ్రై చేయాలి. ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ అన్నది మీ ఇష్టం అండి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు కిష్మిస్ వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సుజీ రవ్వ వేసి ఫ్రై చేయాలి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి రవ్వ గోధుమ రంగులోకి వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ నేతిలో కరెక్ట్గా వేగితేనే కేసరి రుచి బాగుంటుందని మీరు గమనించాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరే గిన్నెలో మనం రవ్వ మెజర్ చేసుకున్న కప్పుతో మూడున్నర కప్పుల వరకు నీళ్లు వేసి మరోపక్క స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్లను మరిగించాలి. మనం చేసుకుని ఈ రవ్వ కేసరికి మంచి ఫ్లేవర్ ఇచ్చే పైనాపిల్ పైనాపిల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వన్ థర్డ్ కప్పు వరకు తీసుకోవాలి. తియ్యగా ఉన్న పైనాపిల్ తీసుకుంటే ఈ రవ్వ కేసరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పైనాపిల్ని మనం పక్కన వేయించుకుంటున్న రవ్వలో వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రవ్వ మెజర్ చేసుకున్న కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార వేస్తున్నానండి. పైనాపిల్లో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు వరకు పంచదార సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగేంత వరకు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. రవ్వ కేసరి మంచి రంగులో ఉండి అలాగే ఫ్లేవర్ రావాలంటే కుంకుమ పువ్వు వేయాలండి. జనరల్ గా రవ్వ కేసరిలో ఫుడ్ కలర్ వేస్తుంటారండి, కానీ అస్సలు అలా వేయకూడదు. మీరు గమనించినట్లయితే రవ్వ కేసరి పేరులోనే ఉందండి కేసరి. కేసర్ అంటే కుంకుమ పువ్వు అని అర్థం. సో ఈ కుంకుమ పువ్వు వేసి చేస్తేనే అసలైన రవ్వ కేసరి రుచి తెలుస్తుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన నీళ్లు మరిగించుకుంటున్నాం కదా, ఈ నీళ్ళన్నీ రవ్వలో వేసేసుకోవాలండి. రవ్వ అంతా బాగా ఫ్రై అయింది కాబట్టి మనకి ఇక్కడ ఉండలేమి కట్టవు. ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న అరకప్పు నెయ్యి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా ఇందులో వేసేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆపేస్తే పైనాపిల్ రవ్వ కేసరి తయారవుతుందండి.
ఇలా తయారు చేసుకున్న రవ్వ కేసరిని ఆరవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరందరూ అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, అలాగే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఇప్పుడైతే మీ అందరికీ నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. అయితే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి ఈ దసరా నవరాత్రుల్లో ఏడవ రోజు అలాగే ఎనిమిదవ రోజు పెట్టే నైవేద్యం రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.